Bhupalpalli జిల్లాలో నాయకుడు రవి పటేల్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జాతీయ రహదారి దిగ్బంధం చేయడం జరిగింది. అనంతరం పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది. హైకోర్టులో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్టే ఇచ్చినందున తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా జిల్లాలో నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగిందని రవి పటేల్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కరుణాకర్, చంద్రశేఖర్, సంతోష్, శ్రీను, వెంకన్న, సమ్మయ్య, నవీన్, అక్షయ్, సన్ని, శంకర్ రావు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం reservation Congress party G O number M S నైన్ను కోర్టులో గౌరవ హైకోర్టు కొట్టేసిందో దాని మీదకి నిరసనగా మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న గారి పిలుపు మేరకు ఈరోజు భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, బంద్ కార్యక్రమాల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ యొక్క బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ ఇవి ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఏదైతే బీసీలను మోసం చేస్తున్నాయో దానికి నిరసనగా ఈరోజు మనం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, బంద్ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి అరవై నాలుగు శాతం మంది బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి కనీసం ఆరు శాతం ఉన్న ఓసీలు ఈరోజు పట్టుబట్టి ఆపుతున్నారు. కాబట్టి తెలంగాణ సమాజం అంతా ఒక్కటై ఈరోజు మన యొక్క తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లయితే సబ్బండ వర్ణాలు, వర్గాలు పోరాటం చేసి సాధించుకున్నాయో మనం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అంతా ఐక్యమై మన యొక్క ఆకాంక్షను నెరవేర్చుకునే విధంగా కృషి చేసే కృషి చేయడాన్ని తీన్మార్ మల్లన్న గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క పిలుపు మేరకు ఈరోజు భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా కూడా మనం అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే తమిళనాడులో ఇంప్లిమెంట్ అయినటువంటి ఈ అరవై ఏడు శాతాన్ని వీళ్ళు ఆదర్శంగా తీసుకొని తమిళనాడుకి కొంతమంది ముఖ్యులను పంపించి కాంగ్రెస్ పార్టీ షెడ్యూల్ నైన్ను కేంద్ర ప్రభుత్వం ద్వారా మన చట్టసభల్లో ఆమోదించుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఏ ఏది చేయకుండా మేము కోర్టులో వేసినాం, అడ్వకేట్ పెట్టాం, కనీసం అడ్వకేట్ జనరల్ని కూడా ఇంప్లీడ్ అయిన ఆ వ్యక్తులకు ఇంప్లీడ్ అయిన వ్యక్తులకు అడ్వకేట్ జనరల్ని కూడా పెట్టినటువంటి ప్రభుత్వం ఇంతవరకు బీఆర్ఎస్ కానీ లేదంటే బీజేపీ కానీ కనీసం ఈ యొక్క ఈ యొక్క కోర్టులో ఇంప్లీడ్ కూడా కాలేదు ఈ రెండు పార్టీలు. అంటే వీళ్ళ వైఖరి ఏంది? తెలంగాణ బీసీ ప్రజల పక్క పక్షాన బీజేపీ, బీఆర్ఎస్ వైఖరి ఏంది అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే ఈ యొక్క కోర్టు కేసులో మాధవరెడ్డి ఎవడైతే కేసు వేసిండో ఆయన కేసు మీద ఇంప్లీడ్ అయిన మొట్టమొదటి వ్యక్తి తీన్మార్ మల్లన్న, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కానీ వీళ్ళ వైఖరి ఏంది? బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈ కాంగ్రెస్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ఈ అంశాన్ని ఖచ్చితంగా రేపు సుప్రీంకోర్టుకి వెళ్ళైనా కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తీసుకురావాల్సిన బాధ్యత మీకుంది. లేదంటే నైతిక నైతిక బాధ్యత వహించి కేంద్ర రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తే ఖచ్చితంగా బీసీలంతా రాజ్యాధికారం తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక పెద్ద ఎత్తున కూడా బీసీలు కూడా మన యొక్క అధికారం సాధించుకోవడం కోసం అన్ని వర్గాలు ఏకం కావాలని మేము పిలుపునిస్తున్నాం. జై.